Prakash రాజ్కు pawan kalyan తప్ప ఈ దేశంలో మరే సమస్య కనిపించదు. ఆయన భావదారిద్ర్యాన్ని వాడుకునేందుకు ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా రంగంలోకి దిగిపోయింది. Pawan kalyanపై, ఆయన భావాలపై విమర్శలు చేయడం అంటే ముందుకు పడిపోయే ఆయన తీరును వాడుకునేందుకు ఆ పార్టీకి చెందిన పెయిడ్ యూట్యూబ్ ఛానళ్లు వరుసగా ఇంటర్వ్యూలు చేస్తున్నాయి. పవన్పై, పవన్ విధానాలపై విమర్శలు చేయించి సోషల్ మీడియాలో వైరల్ చేయించుకుంటున్నాయి. ఈ రాజకీయ కుట్ర గురించి ప్రకాష్ రాజ్కు తెలియనంత అమాయకుడేం కాదు. ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ కోసం పెద్దగా పనిచేయడం లేదు, కానీ పవన్కు వ్యతిరేకంగా వైసీపీ కోసం పనిచేయడానికి రంగంలోకి దిగిపోయారని అనుకోవచ్చు. పవన్ చెప్పిన సనాతన ధర్మంపై ప్రకాష్ రాజ్కు భిన్నాభిప్రాయాలు ఉండవచ్చు, కానీ పవన్ ఏం చెప్పారో దాన్ని వక్రీకరించకూడదు. సనాతన ధర్మం అనేది మానవత్వానికి సంబంధించినది. ఎవరి ఆధ్యాత్మిక నమ్మకాలు వారివి, ఇతరుల నమ్మకాల్ని కించపరచకూడదని చెప్తున్నారు. అంతేకాని సతీ సహగమనం, బాల్య వివాహాల గురించి చెప్పలేదు. కానీ prakash raj అవి సనాతన ధర్మంలో భాగమని కొత్త వాదన వినిపిస్తున్నారు. పవన్ చెప్పని విషయాలను చెప్పి ఆయనే కౌంటర్ ఇచ్చుకుంటున్నారు. ఇంకా పవన్ రాజకీయాలపై విమర్శలు చేస్తున్నారు. ఒక్క తెలుగులోనే కాదు, ఏ భాషలో ఇంటర్వ్యూ ఇచ్చినా పవన్ ప్రస్తావన లేకుండా ఆ ఇంటర్వ్యూ ముగియట్లేదు. ఇతర రాష్ట్రాల్లో అభిమానులు ఉన్నారని పవన్ చెప్పారు, కానీ ఆయా రాష్ట్రాల్లోనూ పార్టీ పెడతానని ఎప్పుడూ చెప్పలేదు. అయినా prakash raj ఎటకారం చేశాడు. pawan kalyan రాజకీయ ప్రభావం ఏమిటో తెలుగు రాష్ట్రాలు చూస్తున్నాయి. ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం. ఓ అరాచక శక్తిని పాతాళంలోకి నెట్టేయడంలో ఆయన పాత్ర చాలా కీలకం. అంత పవర్ చూపించిన పవన్ను prakash raj గుర్తించకపోతే అది ఆయన మానసిక వైఫల్యమే కానీ పవన్కు నష్టం ఎలాంటిది ఉండదు. prakash raj స్వతంత్రంగా బెంగళూరులో పోటీ చేసి 400 ఓట్లు కూడా తెచ్చుకోలేదు. ప్రజల్లో ఉన్న పలుకుబడి ఆయనకు అలాంటిది. సినిమాల్లో, మీడియాలో తనకు నటన పరంగా వచ్చిన పేరుతో పవన్ వంటి వారిపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ప్రచారం వస్తుందేమో కానీ క్యారెక్టర్ పోతుంది. ఇప్పటికే కొంత కోల్పోయారు. రాజకీయ పార్టీల చేతిలో పావుగా మారితే పూర్తిగా కోల్పోతారు.